హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. మా అమ్మమ్మ మీ అందరికీ హాయ్ చెప్పేస్తుంది, మీరు కూడా ఒక హాయ్ చెప్పేయండి. ఈరోజు వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి అనమాట. ఇది మొత్తం కడిగి కాసేపు పక్కన పెట్టి ఆరనిచ్చాక తుడవాలి, లేదంటే సంవత్సరం పాటు అయితే నిల్వ ఉండదండి. ఉసిరికాయలన్నింటినీ కూడా చక్కగా పక్కన పెట్టేసుకోవాలి తుడుచుకొని. కేజీ ఉసిరికాయలకి పావు కేజీ చింతపండు వేసిందండి అమ్మమ్మ. నెక్స్ట్ వచ్చేసి దానిలోకి వేడి వేడి నీళ్ళు పోసేసింది. మనం ఉసిరికాయ పచ్చడి పెట్టడానికి ముందు ఇలా చింతపండునంతా కూడా బాగా నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఈ ఉసిరికాయల్ని వేయించుకోవాలన్నమాట. దానికి సరిపడా నూనె పోసేసుకొని మనం లో ఫ్లేమ్లో, ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్తున్నానండి, లో ఫ్లేమ్లో మాత్రమే మనం ఉసిరికాయల్ని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం పైన చర్మం మొత్తం ఉడికినట్టు ఉంటుంది, లోపల మాత్రం ఏమీ ఉడకదు. సంవత్సరం పాటు అయితే ఖచ్చితంగా నిల్వ ఉండదు అలా చేస్తే. చూడండి, లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మనం మొత్తం కూడా చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇలా మీకు చూపిస్తున్నాను. ఇలా వేగితే చాలు, ఎక్కువ మాత్రం వేయించకండి. ఏదో ప్రియరాగం వింటున్నా సిరినవ్వుల్లో ప్రేమ ఆ సందడి నీవేనా, ఏదో నవనాట్యం చూస్తున్నా సిరిమువ్వల్లో. తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్నంతా గుజ్జు తీసుకోవాలి. ఇదే మెయిన్ అండి, సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే. ఇలా నానబెట్టిన గుజ్జు డైరెక్ట్గా అయితే ఎట్టి పరిస్థితుల్లో కలపకూడదు. చూడండి, ఆ తీసిన గుజ్జు అంతా కూడా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి లో ఫ్లేమ్లో బాగా ఉడికించాలి. అప్పుడే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ మనం దానిలోకి వెల్లుల్లి రెబ్బలండి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం వేయించుకున్న ఉసిరికాయల్లోకి మెంతిపిండి 1 టేబుల్ స్పూన్ వేయాలి. ఎక్కువ వేస్తే చేత్తనం వస్తుంది. మనం కేజీ బావు కాబట్టి ఇలా గ్లాస్తో కారం తీసుకొని వెల్లుల్లి ముద్ద కూడా అందులో వేసి బాగా కలపాలి. ఆ కారం వెల్లుల్లి మొత్తం కూడా ఆ ఫ్లేవర్ అంతా కూడా ఉసిరికాయలు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి, ఒకేసారి యాడ్ చేయకూడదు. ఇలా మొత్తం కూడా పట్టించుకున్నాక ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి దానిలో సగం ఉప్పు తీసుకోవాలి. కాకపోతే మనకు సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. కానీ మా అమ్మమ్మ చూడండి ఎంత బాగా నవ్వుతుందో చక్కగా. ఎక్కువైన ఉప్పు మాత్రం తీసేయలేం కదా, అలా సగం గ్లాస్ వేసుకొని మొత్తం కూడా ఇలా బాగా ఇలా చూడండి గుజ్జులాగా ఫామ్ అయింది.
మా అమ్మమ్మతో చేపిస్తున్నాను. ఎప్పుడు మా అమ్మమ్మ మా అమ్మమ్మ అని చెప్తాను కదా, అందుకని మా అమ్మమ్మతో చేపిస్తున్నాను ఈ పచ్చడిని, ఉసిరికాయ పచ్చడిని. మా అమ్మమ్మ దగ్గరే ప్రతి ఒక్కటి నేను నేర్చుకున్నాను అన్నమాట. ఈ వీడియో మా అమ్మమ్మతో చేపిస్తున్నాను కదా, అందుకే కొంచెమే కనిపించాను నేను, ఎక్కువ కనిపించలేదు అనమాట.
నెక్స్ట్ దీనిలోకి మనం ఇందాక వేయించుకోగా మిగిలిన నూనె ఉంటుంది కదా, అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మనం పచ్చడి మొత్తం కూడా చేత్తో బాగా కలుపుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి ఇష్టమో ఒక లైక్ చేయండి.
తర్వాత దానిలోకి తాలింపుకి అన్నమాట ఇలా తాలింపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, కాస్త టేస్ట్ కోసం అయితే ఇంగువ యాడ్ చేసుకొని ఈ తాలింపు అంతా తీసుకెళ్ళిపోయి మన పచ్చళ్ళలో వేసుకుంటే ఆహా, నరాలు నాట్యం చేస్తున్నాయండి. మీకు కూడా నచ్చితే ఈ ఉసిరికాయ పచ్చడి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మా అమ్మమ్మకి మాత్రం ఒక లైక్ వేయండి. ఇదంతా తీసేసి మొత్తం కూడా ఒక గాజు దాంట్లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ 3 డేస్ నిల్వ ఉంచుకోవాలి. ఇంక మా బొడ్డోళ్ళు చూడండి, చిన్నప్పుడు మనం కూడా అలానే కదా ముద్ద కోసం ఎదురు చూస్తాము.
చాలా బాగుంది. మీలో ఎంతమంది మీ అమ్మమ్మతో ఇలా తిన్నారో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి నిజంగా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా రుచిగా ఉంది.
మా బొడ్డోళ్ళు ఇద్దరు కూడా చపచపలు ఆడించేశారు. ఎలా ఉందమ్మా అంటే సూపర్ ఉందంట. ఎవరికి నచ్చదండి, అలా లాస్ట్లో తుడుచుకొని తింటే ఆ కిక్కే వేరు కదా.
భలే ఉందండి టేస్ట్ అయితే, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.